హలో మూవీ లవర్స్, నమస్తే. Welcome to Telugu Filmibeat. Telugu చిత్ర పరిశ్రమలో ఈ మధ్యకాలంలో హై రేంజ్ మూవీలు చాలానే వస్తున్నాయి. కానీ అందులో చాలా తక్కువ చిత్రాలు మాత్రమే ఆరంభంలోనే హైప్ను క్రియేట్ చేసుకుని సెన్సేషనల్ అవుతున్నాయి. అలాంటి వాటిలో యంగ్ టైగర్ ఎన్టీఆర్ దేవర సినిమా ఒకటి. ఈ చిత్రంపై అంచనాలు భారీ స్థాయిలో నెలకొన్న విషయం తెలిసిందే. జనతా గ్యారేజ్ వంటి క్రేజీ హిట్ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ హీరోగా కొరటాల శివ తెరకెక్కిస్తున్న సినిమా దేవర. కోస్టల్ బ్యాక్డ్రాప్తో పాన్ ఇండియా రేంజ్లో రూపొందుతున్న ఈ మూవీని రెండు భాగాలుగా రూపొందిస్తున్నారు. అందులో మొదటి పార్టుకు సంబంధించిన షూట్ శరవేగంగా సాగుతుంది. ఇలా ఇప్పటికే ఎనభై శాతానికి పైగా టాకీ పార్ట్ను కూడా పూర్తి చేసుకుందంట ఈ చిత్రం. ఇక ఫుల్ ఫామ్లో ఉన్న జూనియర్ ఎన్టీఆర్ నటిస్తున్న దేవర మూవీపై అంచనాలు ఏ రేంజ్లో ఉన్నాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అందుకు ఏమాత్రం తీసిపోని విధంగా దీని నుంచి ఇప్పటికే కొన్ని పోస్టర్లు వచ్చాయి. కానీ దీని నుంచి బిగ్ అప్డేట్ కోసం నందమూరి అభిమానులతో పాటు సినీ ప్రియులంతా ఆసక్తికరంగా వెయిట్ చేస్తున్న విషయం కూడా తెలిసిందే. ఇప్పటి వరకు ఎవరూ టచ్ చేయని పాయింట్తో తెరకెక్కుతున్న దేవర మూవీ నుంచి త్వరలోనే గ్లిమ్స్ వీడియోను విడుదల చేయబోతున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఈ క్రమంలోనే దీన్ని జనవరి ఎనిమిదో తేదీన వదలబోతున్నట్లు వార్తలు కూడా వచ్చాయి. వీటిని నిజం చేస్తూ తాజాగా మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ రవిచంద్రన్ ఈ అప్డేట్ పై ట్వీట్ చేసి అంచనాలను మరింతగా పెంచేశాడు. అనిరుద్ రవిచంద్రన్ తాజాగా తన ట్వీట్లో devara teaser సూపర్ గా ఉంది, తారక్ అండ్ koratala siva ఫైర్ చూపిస్తున్నారు, చాలా ఆసక్తిగా ఉన్నాను ఇది చూడటానికి అని రాసుకొచ్చారు. దీనిపై దేవర సినిమా నిర్మాణ సంస్థ రీట్వీట్ చేస్తూ అనిరుద్ దీని గురించి ఇలా చెప్పాడంటే ఎలా ఉంటుందో అర్థం చేసుకోండి అని కూడా చెప్పుకొచ్చింది. మొత్తంగా దేవర అప్డేట్ పై హైప్ ను భారీగా పెంచేస్తున్నారు. ఇదిలా ఉండగా పాన్ ఇండియా రేంజ్ లో రాబోతున్న దేవర మూవీని నందమూరి తారక రామారావు ఆర్ట్స్ ఇంకా యువసుధ ఆర్ట్స్ బ్యానర్లు సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. దీనికి యంగ్ సెన్సేషనల్ అనిరుద్ సంగీతం అందిస్తున్నాడు. ఇందులో Janhvi Kapoor హీరోయిన్ కాగా Saif Ali Khan విలన్ గా నటిస్తున్నాడు. ఇందులో ఎంతో మంది ప్రముఖులు ఇతర కీలక పాత్రలు కూడా పోషిస్తున్నారు.